Hi friends, welcome back to our channel. ఈరోజు మొక్కజొన్న పిక్కలతో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నాటు మొక్కజొన్న పిక్కలు, కొమ్ము శనగలండి. ఈ రెండు కాంబినేషన్లో వడలు ఒకసారి చేయండి, చాలా tasty గా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. సాయంత్రం చల్లచల్లని వాతావరణంలో ఇలా చేసి తింటే ఎంత కమ్మగా ఉంటుందో కదండి. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా అయితే నేను రెండు మొక్కజొన్నల్ని తీసుకొని ఇలా పిక్కల్ని సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ నేను నాటువి తీసుకున్నానండి, మీరు స్వీట్ కార్న్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నానబెట్టుకున్న కొమ్ము శనగలు, ఈ రెండు కూడా ఇప్పుడు మనము మిక్సీలో వేసుకోవాలి. ఇలా ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత దీనిలో ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మీరు కొంచెం కారం ఎక్కువ తిన్నట్లయితే ఇంకా రెండు యాడ్ చేసుకోవచ్చు పచ్చిమిర్చిని. ఈ మిశ్రమము మనము ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా పట్టుకోవాలండి. మనం గారె తినేటప్పుడు పంటికి ముక్కలు తగులుతూ ఉంటే నోటికి కరకరలాడుతూ గారె అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాం కదా, దీనిలో ఇప్పుడు రెండు స్పూన్లు శనగపిండిని వేసుకోవాలండి. ఈ శనగపిండి వేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది గారె. ఇలా శనగపిండి వేసిన తర్వాత ఒక స్పూను కారం పౌడర్ వేసుకోవాలి. మీకు కారం ఇష్టం లేకపోతే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, సన్నగా తరిగిన కరివేపాకండి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకోండి, చిన్న ఉల్లిపాయలు అయితే రెండు వేసుకోవాలండి. చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే వేపుకున్న ధనియాల పౌడరు అర టీ స్పూన్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. రెండు కూడా వేగించుకున్న పౌడర్లు అయితే వడలు అనేవి గమగమలాడుతూ బాగుంటాయండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది రుచి. ఈ మిశ్రమము ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు మెత్తగా కనుక మిక్సీ పట్టుకుంటే వడ అనేది అంత tasty గా ఉండదు. కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి, అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలి.
ఇప్పుడు దీన్ని మనము గారె కొంచెం పల్చగా ఒత్తుకోవాలండి. కొంచెం మందంగా ఒత్తుకున్నామంటే గారె అనేది బాగా వేగదు, లోన పిండిలాగా ఉండిపోతుంది, తినేటప్పుడు అంత బాగా అనిపించదండి. అందుకు చాలా పల్చగా ఒత్తితే మనకి ఆయిల్ కూడా పీల్చకుండా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి వడలు. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కనివ్వాలి, హైలో పెట్టాలండి స్టవ్. మంటనైతే హైలో పెట్టి ఈ గా ఈ వడల్ని వేపుకోవాలి. ఇలా ఒకటి ఒకటిగా వేసుకుంటూ అన్నీ కూడా ఇలా పల్చగా చేసుకుంటే మనకి తొందరగా వేగిపోవడమే కాకుండా క్రిస్పీగా కూడా వస్తాయండి వడలన్నీ కూడా. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము రంగు చూసారా ఎలా వస్తుందో, బాగా రంగు వచ్చే వరకు లోన పైన కూడా వేపుకున్నట్లయితే గారె తినేటప్పుడు మనకి కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటుంది. ఇలా రెండు వైపులా ఇలా కలుపుతూ ఒకసారి వేపుకోవాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, గారెలు అయితే వేగిపోయాయి, బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదండి, ఎర్రగా ఎలా కనిపిస్తున్నాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు దీనిని బౌల్లో తీసి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు సాయంకాలం పూట ఇలా స్నాక్గా చేసి పెడితే చాలా ఇష్టపడతారండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకో వాయి కూడా అలానే వేసుకోవాలి. మంటని హైలో పెట్టి వేసుకున్న తర్వాత మనం వేపేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకున్నట్లయితే బాగా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత బౌల్లో తీసి సర్వీస్ చేసుకోవడమే. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.